హాయ్ అండి, నేను మీ Vennela. Welcome back to our channel Vennela cooks and crafts. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు బ్రెడ్తో మీకు ఒక సూపర్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే bread kaja. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుందండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా రండి. మరి నేను ముందుగా ఫోర్ bread పీసెస్ తీసుకున్నానండి. వాటిని బ్రౌన్ పార్ట్ అంతా కట్ చేసి ఇలా కాజా టైప్లో మజ్జిగ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ bread కాజాలని దాంట్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా టూ సైడ్స్ బాగా కాల్చుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ రాగానే తీసేసి మనం ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి వన్ కప్ షుగర్ వేసుకున్నాను నేను. కొంచెం వాటర్ పోసుకొని షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న bread పీసెస్ని దాంట్లో డిప్ చేసి తీసుకోవాలి. చూడండి, ఆ పంచదార పాకం మొత్తం bread స్లైసెస్కి బాగా పట్టాలండి. ఇలా వేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bread kaja రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching. Bye bye.